కాకరకాయ పొడి కోసం కాకరకాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఈ విధంగా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు వీటిని ఈ విధంగా క్రిస్పీగా వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో రెండు రెమ్మల కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని పల్లీలు కూడా రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేయించుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి మనము ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకోవాలి. ఇందులోకి మనము ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోవాలి. అదేవిధంగా ఒక టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగినట్లుగా ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల కారం పొడిని కూడా తీసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి కాకరకాయ, కరివేపాకు, కారం పొడి మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కాకరకాయ పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.